Welcome to GGLNews.
జాతీయ క్రీడా మరియు తెలుగు భాషా దినోత్సవాలు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని apmodelschool నందు జాతీయ క్రీడా దినోత్సవంతో పాటు తెలుగు భాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Gonegandla సిఐ గంగాధర్ హాజరై హాకీ యాంత్రికుడు మేజర్ ధ్యాన్చంద్ చిత్రపటానికి, అలానే తెలుగు వ్యవహారిక భాష పితామహుడు గిడుగు వెంకట రామమూర్తి చిత్రపటాలకు పూలమాలలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా వివిధ క్రీడల్లో రాణించిన విద్యార్థులకు మెడల్స్, ప్రశంస పత్రాలు విద్యార్థులకు బహుకరించారు. ఈ సందర్భంగా సిఐ గంగాధర్ మాట్లాడుతూ దేశ భాషల్లో తెలుగు భాషకు మించిన భాష లేదని వారు పేర్కొన్నారు. తెలుగు భాష గొప్పతనం చిన్ననాటి నుంచే విద్యార్థులకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందని, మాతృభాషకు ప్రతి ఒక్కరూ పట్టం కట్టాలని ప్రిన్సిపల్ శ్రీమతి షాహినా పర్వీన్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో vice principal Nallamala Padmavathi, SMC chairman Sheikh Ghouse, vice chairman Vimala, coopted members Ganige Basha, విద్యార్థులు, ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
నియమించబడిన ఒక సంస్థ, అవునా? వాళ్ళు ఏమేం కార్యక్రమాలు చేస్తారు? ఓకే, సేవా కార్యక్రమాలు చేస్తారు. తర్వాత ప్రజలకు ఉపయోగపడే, మాకు పోలీస్ డిపార్ట్మెంట్ కనుక అటాచ్ ఉండి మాకు అప్పుడప్పుడు విధులు నిర్వహిస్తుంటారు. ఓకే,
వెదజల్లిన యాసలెన్నో, తేట తేనె తెలుగు తోట వికసించిన పువ్వులెన్నో, పరిమళించు ఆ పువ్వు వెదజల్లిన యాసలెన్నో. ప్రాంతీయ భాషలలో యాస వేరుగాని అల్లుకున్న పందిరి అచ్చ తెలుగు కాదా, అచ్చ తెలుగు కాదా? తేట తేనె తెలుగు తోట వికసించిన పువ్వులెన్ పరిమళించు ఆ పువ్వు వెదజల్లిన యాసలెన్నో. తిక్కన్న భారతం రచించిన నెల్లూరు నెరజాన యాసకు పెట్టింది పేరు. గుంటూరు శేషేంద్ర శర్మ ఇంటి పేరు, విజ్ఞాన శాస్త్రాలలో అచ్చు వేసే గుంటూరు. దేశ భాషలందు లెస్స, తెలుగు భాష హాయలెసని శ్రీకాకుళంలో దేవుని సన్ని అద్భుత మార్గాన రాసెను రాయలు, రాసెను రాయలు. తేట తేనె తెలుగు తోట వికసించిన పువ్వులెన్ పరిమళించు ఆ పువ్వు వెదజల్లిన యాసలెన్నో. తేట తేనె తెలుగు తోట వికసించిన పువ్వులెన్ పరిమళించు ఆ పువ్వు వెదజల్లిన యాసలెన్నో. Thank you.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla news.